ఓం నమో వెంకటేశాయ. శ్రావణ మాసం. శ్రావణ మాసంలో శనివారం ప్రత్యేకత ఏంటి అని దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటే శ్రవణ నక్షత్రంలో పౌర్ణమి వస్తుంది కాబట్టి ఈ మాసాన్ని శ్రావణ మాసం అని అంటారు. ప్రస్తుతం విష్ణుమూర్తి కలియుగంలో కలిగా అవతరించే వరకు ఆయా రూపాల్లో స్వామి అర్చామూర్తిగా కలియుగ వైకుంఠమైన తిరుమలలో శ్రీనివాసుడు అంటే శ్రీ వెంకటేశ్వరుడుగా భక్తులను అనుగ్రహిస్తున్నాడు. ఆయన నక్షత్రం శ్రవణ నక్షత్రం కావడం మరో విశేషం. కాబట్టి ఈ నెలలో వచ్చే శనివారాల్లో శ్రవణ నక్షత్రం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే అనంత ఫలితాలు వస్తాయి. దీనికోసం పూర్వం నుండి శ్రవణ నక్షత్రం రోజున అలాగే శ్రవణ శనివారాల వ్రతం, పూజ, ఉపవాసం తదితర ఆచారాలు మన దగ్గర ఏర్పడ్డాయి. చాలామంది శ్రావణ శనివారాలు చేస్తూ ఉంటారు. వెంకటేశ్వర స్వామికి కోరికలు తమ కోరికలు చెప్పుకుని స్వామికి మొక్కులు ఇస్తూ ఉంటారు. అలాగే శనివారం రోజున పిండి దీపాలు పెడుతూ ఉంటారు. చనివిడి చేసి ఆ వరి పిండితో అందులో బెల్లం వేసి పాలు పోసి ఆవు పాలు పోసి దాన్ని ప్రమిదలుగా చేసి ఏడు దీపాలు పెట్టి స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు శనివారం రోజున. అది చాలామంది అలా చేసి వాళ్ళు కష్టాలు పోగొట్టుకుని మంచిగా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. స్వామి కోరికలు తీర్చుకున్నారు వాళ్ళంతా కూడా. ఈ మాసంలో వచ్చే శనివారాల్లో ఇంటి ఇలవేల్పులను పూజిస్తారు. అలా పూజిస్తే అన్ని శుభాలు చేకూరుస్తాయి. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు కుదరకపోయినా కనీసం ఒక్క శనివారం అయినా కూడా చేస్తే చాలా మంచిది. పూజా విధానం ప్రకారం శనివారం ఒక శనివారం అయినా చేస్తే మంచి జరుగుతుందని పెద్దలు చెప్తున్నారు. ముఖ్యంగా కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన అత్యంత శక్తివంతం. శనివారాల్లో స్వామిని స్వామికి పాయసము, రవ కేసరి వంటి తీపి పదార్థాలు సమర్పించడం, పిండి దీపాలతో స్వామిని ఆరాధించడం, ఉపవాసం ఉండడం వంటి ప్రత్యేక పూజల వల్ల విశేష ఫలితం పొందవచ్చు. చాలామంది సంతానం లేని వారు సంతానం కోసం ఏడుకొండల వాడిని మొక్కి ఆరాధిస్తూ ఉంటారు. అలా ఆచారం కూడా ఉంది ఇక్కడ. తమ కోరికలు తీరిన తర్వాత ఆ పిల్లలతో శ్రవణ మాసంలో గోవింద గోవింద అంటూ చిన్న ఇత్తడి పాత్ర లేదా రాగి పాత్రను, అంటే రాగి చెంబు లాంటిది పట్టుకుని మూడు లేదా ఐదేళ్లలో గోవింద గోవింద అనుకుంటూ వెళ్ళి బియ్యం తీసుకువచ్చి ఆ బియ్యంతో పాయసాన్ని వండి తీయ పదార్థాన్ని ప్రసాదంగా చేసి అందరికీ పంచడం అనే ఆచారం కూడా కొన్ని చోట్ల చేస్తూ ఉంటారు. అలా ఆయా ప్రాంతాల్లో ఆయా ఆచారాలు జరుగుతూ ఉన్నాయి. వెంకటేశ్వర భక్తితో ఇవన్నీ కూడా చేస్తారు. వారి కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. శ్రీ శ్రావణ శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన వల్ల శని బాధలు, ఈతి బాధలు పోతాయి. అంతేకాకుండా స్వామి అనుగ్రహంతో కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అంచేత శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తితో ఆరాధించండి. స్వామి భక్త పరాధీనుడు. భక్తులు భక్తికే స్వామి లొంగుతాడు. అంతేకాని ఆడంబరాలకి, గర్వానికి, మన దర్పానికి కాదు. నువ్వు ఎంత పెట్టేవో అన్నది కాదు, స్వామివారిని ఎంత భక్తి చేసావన్నది స్వామి చూస్తారు. అందరికీ నమస్కారం.